Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రతిదినము కూడా దేవుని యొక్క మాటలు ప్రతి ఉదయకాలమందు కూడా మీకు తెలియచేస్తున్నాం. ఇంకనూ మరిన్ని వర్తమానాలు మీకు కావాలంటే Grace Temple Pastor Mallisetti Moses అని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వర్తమానాలు ఉన్నాయి యూట్యూబ్లో, మీరు విని బలపడవచ్చని, అనేకులకి మీరు షేర్ చేయవచ్చని మనం చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు లూకా సువార్త 8వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు అక్కడ చూస్తే, దేవుని రాజ్య సువార్తను తెలుపుతూ ప్రకటిస్తూ ప్రతి పట్టణములో ప్రతి గ్రామములో సంచారం చేస్తున్నారు 12 మంది శిష్యులు. అయితే వారితో పాటు కొందరు స్త్రీలు కూడా ఉన్నారు. 7 దెయ్యాలు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియ గాని, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్య అయిన యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉన్నారు. ఇంకా చాలామంది తమ కలిగిన ఆస్తితో కూడా వారికి ఉపచారము చేయుచుండిరి అనే మాట అక్కడ మనం గమనిస్తాం. వాళ్ళలో ఒక్క స్త్రీ యోహన్న అని ఆవిడ గురించి 2 మాటలు మీకు తెలియజేస్తాను. అనగా యెహోవా దయాళుడు అని అర్థము. ఆనాటి దినాలలో హేరోదు అనే రాజు ఉండేవాడు. పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి రాజు. ఆ రాజు యొక్క గృహ నిర్వాహకుడు అంటే మంచి బాధ్యత కలిగిన జాబే. అతని పేరు కూజ. ఆ కూజ భార్య తన భర్త హేరోదు దగ్గర మంచి అధికారంలో ఉన్న వ్యక్తి అయినను తను రాజు దయాదాక్షిణ్యాలను ఏ రోజు కోరక దేవుడు దయాళుడు అని గుర్తించింది. మూర్ఖులైన ఈ రాజులు ఒక రోజున అంతమైపోతారు, ఈ రాజ్యాలు వాటి మహిమ కూలిపోతుంది అనుకున్న యోహన్న రాజులకు రాజు ప్రభువులకు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచింది. ఆయన రాజ్యములో వారసత్వం పొందినట్లు ఆయన దయ కొరకు ఎదురుచూచింది. హేరోదు నిర్వాహకుడగు తన భర్త ద్వారా కలిగే ఎన్నో ఆధిక్యతలు భార్యకు ఆధిక్యతలు కలుగుతాయి, వాటన్నిటినీ వదులుకుంది. తన కలిగిన వాడితో ప్రభువుకు ఉపచారం చేయుట యందు ఆనందించింది. ఒక శిష్యురాలుగా ప్రభువును వెంబడిస్తూ ఆయనకు ఉపచారం చేసింది.
ఎంత ధన్యురాలు యోహన్న. భర్త మంచి పోస్ట్లో ఉన్నా, పేరు ప్రఖ్యాతులు కలిగిన పోస్ట్లో ఉన్నా, ఆవిడ ఏ రోజు కూడా అధికారమును ఉపయోగించుకొనక సుఖాలకు దూరంగా ఉంటూ యేసు క్రీస్తుతో పాటు సేవలో వెంబడిస్తుంది. నిజంగా అలాంటి అధికారం కలిగినటువంటి పోస్ట్లో ఉన్న భార్య ప్రతిరోజు కూడా ఆవిడ కూడా అధికారం చలాయిస్తూ అలాగున తన జీవితాన్ని ఒక లగ్జరీగా, ఒక అధికారంగా తెలుపుతూ ఉంటుంది. కానీ యోహన్న అలా కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మార్నింగ్ లేచిన కానించి ప్రభు సేవలోనే యేసుక్రీస్తు ఎక్కడ సువార్త చెప్తే అక్కడ యోహన్న ఉంది. కనుక నిజంగా ఎంత ధన్యకరమైన జీవితం యోహన్నాది. ఆమె సమస్తం ప్రభు పాదాల దగ్గర పెట్టి ఆయన సిలువ వరకు వెంబడించింది. అలాగే పునరుద్ధానుడైనప్పుడు కూడా క్రీస్తు సువార్తను మొట్టమొదటిగా శిష్యులకు తెలియజేసిన స్త్రీలలో ఈవిడ కూడా ఒకటి. ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు జీవించిన దినాలలో సేవలో వెంబడించింది. యేసుక్రీస్తు శిలువ మరణ సమయంలో కూడా సిలువ వరకు వెంబడించింది. మూడో దినాన ప్రభు పునరుద్ధానుడైనా కూడా ఉంది. అంటే ఆవిడకి అధికార వాంఛ లేదు. ఎంతసేపు ఆధ్యాత్మికంగా ఈ యొక్క ధ్యాస, ఈ విధమైనటువంటి ప్రార్థనా జీవితం. కనుక ప్రతి ఒక్కరు, వారు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరైనా కానీ ఈ లోకాలు, ఈ రాజ్యాలు అన్నీ ఒకరోజు అన్నీ కూడా పతనం అయిపోయేది. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయననే సేవిద్దాము, ఆయనకే సమయం కేటాయిద్దాము, ఆయనలో ఉందాం. దేవుడి మాటలు వినికిడిలో దీవించునుగాక. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, యోహన్నా నిజంగా ఆ కాలంలో ఒక మాదిరి కలిగినటువంటి స్త్రీగా కనబడుతుంది. ఎంతో ధనవంతురాలు, ధనవంతుని భార్య కూడా, మంచి అధికారం కలిగినటువంటి స్త్రీ. వాటన్నిటికీ దూరంగా ఉంటూ చాలా సింపుల్గా ఆధ్యాత్మికంగా ప్రభు సేవలోనే తన జీవితము అన్నట్లుగా తనకు కలిగిన దాంతో కూడా, తనకు కలిగిన ధనముతో కూడా ఆవిడ పరిచర్యలో ముందుకు కొనసాగింది. ఈనాడు ప్రతి వారికి కూడా అలాంటి ఆధ్యాత్మికమైన ఆకలి, ఆ తృష్ణ, దేవుని కొరకు ఏదైనా చెయ్యాలి, ఆయన పరిచర్యలో ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన ప్రతి సహోదరుడికి, ప్రతి సహోదరికి యోహన్నా లాంటి ప్రభువా మీ కొందనాలు ఆసక్తిని కలగచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యోహన్నా లాంటి వారిని సంఘాలలో లేపండి.
కుటుంబాలలో లేపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి గృహాన్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారి ఈ దినమందు ఏ విధమైన ప్రయాణాలు పెట్టుకుని ఉన్నారు, ఆ ప్రయాణాలన్నింటిలో కూడా భద్రతా క్షేమం, అనుకున్న పనులన్నీ కూడా వారికి ప్రభువా జరుగునట్లుగా కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన శరీర బలహీనతలన్నీ విడిపించి, ప్రతి వ్యాధి నుండి, ప్రతి బాధ నుండి, ప్రతి రోగము నుండి వారిని విడిపించండి. సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. ఇంకా వారి కుటుంబాలలో ఎవరైతే రక్షణ పొందవలసి ఉన్నారో వాళ్ళందరూ కూడా రక్షణ పొందడానికి కృప దయచేయండి. ఇంకెవరైతే రక్షించబడి జారిపోతున్నారో వారందరితో కూడా మాట్లాడి దర్శించి ఆత్మీయతలో స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి సాతాను కార్యాలన్నీ బంధించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ దినమల్లా దీవిస్తూ ఈరోజు పెళ్లి రోజులుగా, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన ఆ రక్షణ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా బహుగా దీవించి మీకు ఉపయోగపడే సాధనాలుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. మీ అందరికీ ఉదయకాలం మందు.